మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికను ప్రతి ఉదయకాల సమయమందు మీకు అందించుటకు మొదటిగా తన జ్ఞానాన్ని నాకు ఇస్తున్న దేవునికి, తదుపరి మమ్మల్ని ఎంతో ప్రేమించి ప్రతి ఉదయం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తూ ఛానల్ని వీక్షిస్తూ అనేకులకు పరిచయం చేస్తున్న నా శ్రోతలు, మిత్రులు, ఆప్తులకి నా ప్రత్యేకమైన వందన మరణాలు తెలియజేస్తున్నాను. ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ని ఇదే మొదటిసారిగా చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి దైవ సంబంధమైన కార్యక్రమంలో మీరు కూడా పాలిభాగస్తులు కండి. మా గురించి, మా పరిచర్య గురించి అనుదినము ప్రార్థించండి. మీ గురించి ప్రార్థించేందుకు దేవుడి కృప అనుగ్రహించును గాక. రండి, దేవుని వాక్యాన్ని ప్రభు పాదములు ఎదుట విందాము. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 20వ వచనాన్ని చదువుకుందాం. ఏలయనగా సృష్టి నాశనమునకు లోనైన దాస్యత్వములో నుండి విడిపింపబడి దేవుని పిల్లలు పొందబోవు మహిమగల స్వాతంత్రము పొందుదునను నిరీక్షణ గలదై స్వేచ్ఛగా కాక దానిని లోబర్చువాని మూలముగా వ్యర్థపరచబడెను. సృష్టి యావత్తు ఇది వరకు ఏకగ్రీవముగా మూలుగుచు ప్రసవ వేదన పడుచున్నదని ఎరుగుదుము. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే అపోస్తుడైన పౌలు రోమా సంఘానికి ఈ పత్రికను రాస్తూ 8వ అధ్యాయము 20వ వచనం కానించి 22వ వచనం వరకు నేను చదివిన ఆ పాఠ్యభాగములో పౌలు మహాశయుడు సృష్టిని గురించి ఒక చక్కటి మాట మన ముందు పెట్టాడు. సృష్టి అంట దాస్యమునకు లోబడింది అంటున్నాడు. సృష్టి ఒకరి కింద బానిసగా బ్రతుకుతుంది. సృష్టి దాసత్వంలోనికి వెళ్ళింది. ఆ సృష్టి యొక్క తపన ఎలాగైతే దేవుని పిల్లలైన మనము స్వాతంత్రాన్ని పొంది విడుదల పొంది ఆ సృష్టిలో ఏకగ్రీవముగా మనం ఎలాగ దానిని లోబరుచుకుంటామో అది మనకి లోబడాలని అంట సృష్టి తపన పడుతుంది. మళ్ళీ చదువుతున్నాను ఒకసారి రోమపత్రిక 8వ అధ్యాయం 20 నుంచి 22 వచనాలు. ఏలయనగా సృష్టి నాశనమునకు లోనైన దాసత్వములో నుండి విడిపింపబడి దేవుని పిల్లలు పొందబోవు మహిమ గల స్వాతంత్రము పొందుదును నిరీక్షణ గలదై స్వేచ్ఛగా కాక దానిని లోబర్చువాని మూలముగా వ్యర్థపరచబడెను. సృష్టి యావత్తు ఇది వరకు ఏకగ్రీవముగా మూలుగుచు ప్రసవ వేదన పడుచున్నదని ఎరుగుదుము అంటున్నాడు. సృష్టి ప్రసవ వేదన పడుతుంది, సృష్టి మదన పడుతుంది, సృష్టి మొర్ర పెడుతుంది, సృష్టి కన్నీళ్ళు పెట్టుకుంటుంది. అయ్యా, నేను దేవుని నన్ను సృష్టించింది దేవుని పిల్లలైన వారికి నా ద్వారా ఏదైనా కార్యము జరగాలి, నా ద్వారా ఆ పిల్లలకు మహిమ కలదానిగా నిరీక్షణ కలదానిగా నేను ఉండాలి, వారికి నేను ఈ భూమి ద్వారా వారికి నివాస స్థలముగా నేను ఉండాలి అంటూ దేవుడు అందుకేగా నన్ను సృష్టించింది. మరి నేను ఆదాము గారి ద్వారా శాపగ్రస్తునయ్యాను, ఆదాము గారి ద్వారా భూమి శపించబడింది అని చెప్పబడినట్లుగాను ఈ సృష్టి యావత్తు కూడా ప్రస్తుతము శాపము గుండా దాస్యము గుండా ఉన్నది కనుక సృష్టి మూలుగుతుంది. నాకు ఎప్పుడు విడుదల, నేను ఎప్పుడు విడుదల పొందుతాను, నన్ను ఈ దాస్యపు కట్ల నుండి ఎవరు విడిపిస్తారు, నేను బానిసగా బ్రతుకుతున్నాను అంటూ సృష్టి మూలుగుచున్నదంట. సృష్టి అనగానే 5 అనుభవాలు కలిగినది సృష్టి. ఒకటి భూమి, ఆకాశం, నీరు, నిప్పు, అలాగే గాలి. ఈ 5 కలిపితేనే సృష్టి. ఈ సృష్టికి ఎప్పుడు విడుదల? ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు రెండవ రాకడలో వచ్చినప్పుడు, మహిమ మేఘముతో ఆయన ఎదుర్కొన్నప్పుడు సృష్టి పంచేంద్రియములతో లయమైపోతుందని పేతురు మహాశయుడు ఆనాడే తెలియజేశాడు. చూడండి, పేతురు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 11 నుంచి, ఇవన్నీ ఇట్లు లయమైపోవును గనుక 10వ వచనం చదువుతున్నా. అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును, ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు వికటము వేండ్రములతో లయమైపోవును, భూమియు దాని మీద ఉన్న కృతములు కాలిపోవును. ఇవన్నీ ఇట్లు లయమైపోవును గనక ఆకాశములు రవులుకుని లయమైపోవునట్టు, పంచభూతములు వేండ్రము మహావేండ్రముతో కరిగిపోవునట్లును దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో ఆపేక్షించుచు అనే మాట మనం చూస్తున్నాం. కాబట్టి ఈరోజు దేవుని వాక్యం మనతో ఏం మాట్లాడుతుందంటే, సృష్టి అంట అయ్యో ఆదాము గారు చేసిన పాపాన్ని బట్టి నేను దాస్యంలోనికి వెళ్ళిపోయాను, నన్ను ఎవరు విడిపిస్తారు, ఎప్పుడు విడిపిస్తారు, మళ్ళీ నేను దేవుని పిల్లలకి ఎలా ఉపయోగపడాలి అని మదన పడుతుందంట వేదనతో ప్రభు దగ్గర మూలుగుతుందంట. ఈరోజు సృష్టిలో ఉన్న మొదటిది భూమిని గురించి మాట్లాడదాం. దేవుడు ఆకాశమును భూమిని వేరు చేశాడు. ఈ వేరు చేయబడిన భూమి ప్రస్తుతము మూడు రకాలైన భూములు మనం చూస్తాం. ఆదికాండం మొదటి అధ్యాయం 2వ వచనములో నిరాకారముగా మారిన భూమి, ఆకారం లేదు. అలాంటి నిరాకారము లేని భూమిని దేవుడు ఆదికాండం మొదటి అధ్యాయం 10వ వచనం ప్రకారం నివాస స్థలముగా మార్చిన భూమిగా మనం చూస్తాం. ఒకటి నిరాకారముగా ఉన్న భూమి, రెండు నివాస స్థలముగా ఉన్న భూమి. ప్రస్తుతం మనం ఉంటున్న భూమి నివాస స్థలముగా ఉన్న భూమి. అయితే ఎప్పుడైతే పంచవేంద్రములతో ఈ భూమి లయమైపోతుందో, ప్రకటన గ్రంథం 21:1 ప్రకారం దేవుడు నూతన భూమి అనగా ఆకాశము భూమిని దేవుడు మళ్ళీ 1000 ఏండ్ల పరిపాలనలో తీసుకువస్తాడనే విషయాన్ని మనం గమనిస్తూ ఉంటాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు సృష్టి ఎలాగైతే మూలుగు పెడుతుందో లేదా మూలుగుతుందో, ఒకటి భూమి, రెండు ఆకాశం, మూడు గాలి, నాలుగు అగ్ని, ఐదు నీరు. ఇవి పంచభూతములు. ఇవి సృష్టి. ఇవి సృష్టిగా దేవుడు కలగజేసిన ఈ సృష్టి ఐదు కూడా ప్రస్తుతము సాతానుకు దాసోహంగా బ్రతుకుతున్నాయి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, భూమిని గురించి మనం మాట్లాడుతుండగా హెబ్రీ పత్రిక 6వ అధ్యాయము 7, 8 వచనములు మనము ధ్యానించగలిగితే దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎట్లనగా భూమి తన మీద తరచుగా కురియు వర్షమును త్రాగి ఎవరి కొరకు వ్యవసాయం చేయబడునో వారికి అనుకూలమైన పైరులను ఫలించుచు దేవుని ఆశీర్వచనము పొందును అంటున్నాడు. అయితే ముండ్ల తుప్పలను గచ్చు తీగలను దాని మీద పెరిగిన ఎడల అది పనికిరానిదిగా నిర్జీవింపబడి శాపం పొందదగినదను తుదకు కాల్చివేయబడును అనే మాట మనం చూస్తున్నాం. భూమికి ఎప్పుడు ఆశీర్వాదం? ఆకాశము నుండి వర్షము పడి త్రాగిన తరువాత ఎవరైతే ఆ భూమిని సదును చేసుకుంటారో, వ్యవసాయములకు ఉపయోగించి పైరులు పండిస్తారో అట్టి వారికంటే ఈ భూమి ఆశీర్వాదపు వచనముగా ఉన్న పైరును అందిస్తుందంట. అలా కాకుండా నిర్జీవముగా వదిలేస్తే శాపగ్రస్తమైన ముండ్ల తుప్పలు, గచ్చి పొదలు, తీగలనిచ్చి శాపముగా ఉంటుందని తెలియజేస్తారు. కాబట్టి ఇప్పుడైనా దేవుడు మనకిచ్చిన ఈ భూమిని మనము వర్షము ద్వారా పైరుతో ఆశీర్వాదకరముగా మనము మార్చవలసిన వారమై ఉన్నాం. కీర్తన గ్రంథము 37వ కీర్తన 11వ చరణములో పరిశుద్ధాత్మ దేవుడు తన వాక్కును రాయిస్తూ 37వ కీర్తన 11వ వచనము, దీనులు భూమిని స్వతంత్రించుకుందురు, బహుక్షేమము కలిగి సుఖించెదరు. దేవుడు అంటే ఈ భూమిని దీనులకు స్వతంత్రంగా ఇచ్చారంట. ఈ స్వతంత్రము కలిగిన ఈ భూమిలోనంట మనం బహుక్షేమముగా నివాసయోగ్యముగా సుఖిస్తూ జీవిస్తాము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగే 115వ కీర్తన 13వ చరణాన్ని కూడా మనం చదువుతే ప్రియమైన దేవుని బిడ్డలారా, పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. యెహోవా మిమ్మలను మీ పిల్లలను వృద్ధి పొందించును. భూమి ఆకాశము సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదించబడిన వారు. ఆకాశము యెహోవా వశము, భూమి ఆయన నరులకిచ్చి ఉన్నాడు. భూమిని అంటే దేవుడు మనకిచ్చాడు. మనకిచ్చిన భూమిని ఈ దాస్యము నుండి విడిపించుటకు మనం ప్రార్థన చేయాలి, రాకడికి సిద్ధపడాలి. తండ్రి, మీరు మాకు ఇచ్చిన ఈ భూమిని మొర్ర పెడుతుంది ప్రభువా, విడిపించండి. ఇది దేవుడు మనుషులకి ఇచ్చాడు గనక మనుషులకి యోగ్యకరమైన ఈ భూమి ప్రస్తుతము బంధకాల్లో ఉంది, దాస్యములో ఉంది, విడిపించండి అంటూ ఈ భూమి కొరకు మనము ప్రార్థించవలసిన వారమై ఉన్నాము. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది, నివాసయోగ్యమైన ఈ భూమిని మీద సాతానుడు పెత్తనము చేస్తున్నాడు. అందుకని చూడండి, ప్రస్తుతము సాతాను వీరిని బానిసగా ఉంచాడు కనుకే సువార్త సభలు పెడుతుంటే గొడవలు, ఈ భూమి మీద ఏ కార్యక్రమాలు చేయాలనే విభేదాలు ఎందుకయ్యా అంటే ప్రస్తుతం ఈ భూమి సాతాను చేతిలో ఉంది. ప్రభువా, ఈ భూమిని విడిపించండి, ఈ భూమికి విడుదల ఇవ్వండి, ఇది మొరపెడుతున్న ఈ భూమికి నీ కృపను గ్రహించమని ప్రభువుని అంగీకరించి ఆయన స్వరూపంలో మనము ప్రార్థించగలిగితే దేవుడు ఈ పంచేంద్రియములతో పంచభూతములను లయపరిచి నూతన సృష్టి, నూతన భూమిని దేవుడు మనకు అనుగ్రహించును గాక. తల వంచండి. క్రీస్తు అందుకే నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు ప్రాణం పెట్టి ఈ భూమి ఎలాగైతే మొరపెడుతుందో మనం కూడా మొరపెట్టి అనేకులకు విడుదలకు కారకులుగా మనం మారుదాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మహోన్నతుడా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈరోజు సృష్టిలో ఉన్న మొదటి భూమిని గురించి మేము తలంచుకోవడానికి మీరు ఇచ్చిన కృపకే స్తోత్రాలు. భూమి మొరపెడుతుంది, మనుషులకు అప్పగించబడిన దానిని నేను, కానీ సాతాను నన్ను ఏలుబడి చేస్తుందని భూమి ఎలాగైతే కన్నీరు పెడుతుందో మేము కూడా దేవుని బిడ్డలము, మేము కూడా సాతాను చేతిలో ఉండకూడదు అని, ఒకవేళ మేము దేని నిమిత్తమైనను సాతాను చేతుల్లోకి అప్పగించబడిన వారమైతే మమ్మల్ని కనికరించి భూమిని విడిపించినట్లు మమ్మలను విడిపించి నీ పనికై నీ సేవకే వాడుకోమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము, విడుదల, స్వస్థత, దీవెన, ఆశీర్వాదపు మేలు మనందరికీ దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. మరణాత.